Hi everyone, welcome to our channel. Friends, ఇప్పుడు A P D S C two thousand twenty five సంబంధించిన the most important general knowledge ప్రశ్నలు అయితే ఈరోజు డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. జయలలిత గారు ఎన్నవ మహిళ ముఖ్యమంత్రిగా పనిచేశారు? మీకు తెలిసిన ఆన్సర్ని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Option B six. అత్యధిక కాలం పదవిలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరు? మీకు తెలిసిన ఆన్సర్ని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Option B Nara Chandrababu. అతి ఎక్కువ కాలం పనిచేసిన రెండవ సీఎం ఎవరు? మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Option A Kasu Brahmananda Reddy. అతి అతి తక్కువ కాలం పనిచేసిన సీఎం ఎవరు? మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాదెండ్ల భాస్కర్ రావు. దేశంలో ఎక్కువ కాలం ముఖ్యమంత్రి పనిచేసిన వ్యక్తి ఎవరు? మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి friends. Option A Pawan Kumar Chamling. Nandini Satpathy ఏ పార్టీ యొక్క ముఖ్యమంత్రి? మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి friends. Option B Congress. Sucheta Kripalani యొక్క పదవి కాలం ఎంత? ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ని తప్పకుండా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల అరవై ఏడు. గవర్నర్ యొక్క అధికార గృహం పేరేమిటి? మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Option B Raj Bhavan. భారతదేశంలో అత్యధిక విద్యుత్ శక్తిని కలిగి ఉన్న అంశం? ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. థర్మల్ విద్యుత్, ఆప్షన్ బి. ఆంధ్రప్రదేశ్ మొదటి మహిళా గవర్నర్ ఎవరు? ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి.
Option D Sharada Mukherjee. ఎక్కువ మహిళలు గవర్నర్గా పనిచేసిన కేంద్రపాలిత ప్రాంతం ఏది? ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Option C Pondicherry. దేశంలో మొదటి మహిళా గవర్నర్ ఎవరు? ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రతి ఒక్క బిట్ కూడా మీకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. Option A Sarojini Naidu. ఆంధ్రప్రదేశ్లో రెండవ మహిళా గవర్నర్ ఎవరు?
నేను పెట్టే ప్రతి బిట్టు కూడా మీకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కుముద్ బెన్ జోషి. దేశంలో ఎక్కువ కాలం గవర్నర్గా పనిచేసిన మహిళ ఎవరు? ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి. Option B Padmaja Naidu. రెండు రాష్ట్రాలకు మహిళ గవర్నర్గా పనిచేసిన వారు ఎవరు? ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి. Option A V S Ramadevi. ఈ కింది ఏ రాష్ట్రాలకు మహిళగా గవర్నరు విఎస్ రమాదేవి గారు విధులను నిర్వహించలేదు? సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి. Answer C Kerala. ప్రాథమిక హక్కులు ఎవరికి వర్తించవు? మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ సి ప్రైవేట్ వ్యక్తులకు. చట్టం వల్ల సమానం రక్షణ అంటే ఏమిటి? ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆప్షన్ డి అంటే ఏబిసిడి మూడు వర్తిస్తాయి అన్నమాట, ఏబిసి. ఉపరాష్ట్రపతికి రాజ్యసభ చైర్మన్గా జీతం ఎంత? సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయొద్దు, ప్రతి బిట్ కూడా మీకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఆప్షన్ ఏ లోక్సభ స్పీకర్తో సమానం. నందిని సత్పతి ఏ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా పనిచేశారు? మీకు తెలిసిన ఆన్సర్ కింద కామెంట్ చేయండి friends. Option D
Odisha. So friends, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.